హలో అండి, అందరికీ నమస్తే. మహాశివరాత్రి 2024మార్చి 8వ తేదీ లేక 9వ తేదీన శుభముహూర్తం ఎప్పుడు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు. ఇక మన హిందూ దేశంలో శివయ్యను ఎంతో పవిత్రంగా భక్తి శ్రద్ధ పూజించుకుంటారు. శివనామ స్మరణ చేస్తూ ఆ పరమశివుడిని వేడుకుంటారు. ప్రతి సోమవారం ఎంతో నిష్టగా భక్తులు నీలకంఠేశ్వరుని కొలుచుకోవడం మామూలే. కానీ మహాశివరాత్రి రోజు శివయ్యకు జరిగే పూజలు చూడటానికి రెండు కళ్ళు చాలవు. ప్రతి పల్లెల్లో, పట్టణంలో దేవాలయాలు భక్తులతో పరవశించిపోతాయి. Please like and enter this video. ఎటు చూసినా ఎక్కడ విన్నా ఆ శివనామ స్మరణే వినబడుతుంటుంది. ఇక ఈ పండుగను ప్రజలందరూ ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. సంవత్సరానికి ఒకసారి పాల్గొన కృష్ణ చతుర్దశి తిథిలో మహాశివరాత్రి పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది మహాశివరాత్రి నాడు సర్వార్థ సిద్ధితో కూడిన 3 శుభయోగాలు కలవబోతున్నాయి. ఆ రోజు శ్రావణి, ధనిష్ట నక్షత్రాలు ఉంటాయి. Please like and subscribe my channel. అయితే ఈసారి మహాశివరాత్రి ఎప్పుడు అనే దానిపై కొందరిలో పలు సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ ఏడాది పాల్గొన కృష్ణ చతుర్దశి తిథి మార్చి 8వ తేదీ శుక్రవారం రాత్రి 9:57 గంటలకు ప్రారంభమై మార్చి 9వ తేదీ వరకు కొనసాగుతుంది. దీంతో శివభక్తులు అందరూ ఏ రోజు శివరాత్రి జరుపుకోవాలో అర్థం కాక అయోమయంలో పడుతున్నారు. అయితే మార్చి 8వ తేదీన మహాశివరాత్రి జరుపుకోవాలంటున్నారు పండితులు. ఎందుకంటే శివరాత్రి పూజకు ఆ రోజు మధ్యాహ్నం 12:07 నుండి 12:56 వరకు అనుకూలమైన సమయం ఉంది. రాత్రి పూజ చేయకూడదనుకునే వారు బ్రహ్మముహూర్తం నుండి ఏ సమయంలోనైనా చేసుకోవచ్చని పండితులు చెప్తున్నారు. మహాశివరాత్రి రోజున ఉదయం 5:01 నుండి 5:50 వరకు బ్రహ్మముహూర్తం ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు ప్లీజ్. Thanks for watching.